దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుంటామండి. మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన పరలోక తండ్రి, నామానికి మహిమ కలుగును గాక ప్రభా. నాయన, ఈ లోకమంతా చీకటిగా ఉన్నటువంటి ఈ లోకాన్ని ప్రభా వెలిగించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు ప్రభా. ఆయన ప్రభా చెప్పిన మాటలను బట్టి ప్రభా, ఆయన చిందించిన రక్తం చేతనైనా, ఆయన చేసినటువంటి ఆ త్యాగం చేత ప్రభా, ఈ లోకమంతా కూడా వెలుగులోనికి వచ్చింది. కానీ ప్రభా, ఈ వెలుగును పొందుకునేదానికి ప్రభా, నీ బిడ్డలైన మేం ప్రభా, నాయన తండ్రి, మా యొక్క ప్రభా బలహీనత, మా అపవాది శోధించుండగా ప్రభా, మేమందరం ప్రభా దూరంగా ఉన్నప్పటికీ నువ్వు మమ్మల్ని ప్రేమించి, ఆదరించి, కనికరించి, కటాక్షించి, బలపరిచి, నీ కొరకు జీవించే బిడ్డలుగా నీ వెలుగును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం చెల్లించి వేడుకుంటూ, దీవించండి, ఆశీర్వదించి, ప్రపంచమంతా కూడా మారే భాగ్యం దయచేయండి. రాకడ సమీపించింది ప్రభా. నీ బిడ్డలైన మమ్మల్ని ప్రభా జ్ఞాపకం చేసుకుంటూ సువార్త ప్రకటించుండగా అనేకుల ప్రభా మారు మనసు పొందుటకు అనేక సువార్తను ప్రకటించి దేవుని బిడ్డల ప్రభా చుట్టూ కంచె వేయండి ప్రభా. అనేకుల ప్రభా కొడుతున్నారు, అనేక వాహనాలు ధ్వంసం చేస్తున్నారు. కానీ ప్రభా వారిని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కటాక్షించి బలపరిచి శక్తి నీకొకరు ఎందుకు నీకే నువ్వే అందరినీ ప్రతి ఒక్కరిని ప్రభా వెలుగులో తీసుకొచ్చి నువ్వే కనికరించండి, కటాక్షించి బలపరిచి స్థిరపరచమని నా యేసుక్రీస్తు పేట మాతో ఉండి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నా ప్రభా. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాట ఏం చెప్తుందంటే, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. మనం ఒకప్పుడు దేవుని లేదు, ఒకప్పుడు మనము ప్రార్థన చేసుకోలేదు, ఒకప్పుడు మనం దేవుని సువార్త వినలేదు, దేవుని కొరకై మనం ప్రభు దినంలో దేవుని సన్నిధికి రాలేదు. కానీ అప్పుడు మనం చీకట్లో ఉన్నాం. కానీ ఇప్పుడైతే మనము దేవుని సన్నిధిలో వచ్చి ఉన్నాం. ఏమంటున్నాడు? మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. మనం ప్రభువునందు వెలుగై ఉన్నాను. ఈ వెలుగు ఏం చేయాలి? వెలిగించబడిన హృదయాన్ని ప్రభా, దేవుని ఒక మాట ఏం చెప్తా అంటే, మన హృదయంలోది ఒక మనిషి యొక్క హృదయంలో అయితే ఆయనకే తెలుసు, ఎవరికి తెలియదు. అదేవిధంగా దేవుని యొక్క హృదయంలో మన యొక్క సంకల్పన ఏమై ఉన్నది దేవునికి తెలుసును. కాబట్టి ఆ దేవుడు ఏ సంకల్పంలో ఉన్నాడో, మనల్ని ఏ విధంగా దీవిస్తాడని మనం కనుక్కోవాలంటే మనం ఏం చేయాలా? పూర్ణ ఆత్మతో బలపడాలా, పూర్ణ ఆత్మతో దేవుని సన్నిధిలో మొరపెట్టాలా, పూర్ణ ఆత్మతో మనము దేవునికి ఇష్టులై ఉండాలా. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? మనం ఇప్పుడు దేవుడు ఏమంటాడు, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడు మీరు ప్రభువునందు వెలుగై ఉంటిరి. ప్రభునందు వెలుగు అయినప్పుడు మనం ఏం చేయాలా? కనుక ప్రభువుకేది ప్రీతికరమైన దాన్ని పరీక్షించుతూ వెలుగు సంబంధులమై మనము నడుచుకోవాలా. వెలుగు సంబంధమై నడుచుకోవాలి. మనం వెలుగులో ఉండాలంటే మనం ఏం చేయాలా? దేవునికి ఇష్టులుగా ప్రార్థన చేసుకుంటా, వాక్యం చదువుతా, వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలా. ఆ వాక్యం ఏం చేస్తుంది? మనల్ని మనం నడిపిస్తుంది. వాక్యం మనల్ని దీవిస్తుంది. వాక్యం మనల్ని బలపరుస్తుంది. వాక్యం మనల్ని అంధకారం నుంచి వెలుగు తీసుకోవద్దు, కానీ వాక్యాన్ని విడిచిపెట్టకూడదు. కాబట్టి మనం ఏం చేయాలా? వాక్యం ఎప్పుడైతే నువ్వు బలవంతుడుగా ఉంటావో, నువ్వేమైపోతావు? వెలుగులోనికి వచ్చేస్తావు. చీకటి ఉండదు నీకు, వెలుగు ఉంటుంది. కాబట్టి అందుచేత నిద్రించి మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము. మనం ఏమైపోయినా, మనం చీకట్లో ఉన్నప్పుడు చనిపోయిన వారితో సమానం. మనం వెలుగులోకి వచ్చినప్పుడు మనం వెలిగించబడాలంటే మనం ఏం చేయాలా? మనము పూర్ణ ఆత్మతో, పూర్ణ విశ్వాసం, పూర్ణ బలముతో ప్రార్థన చేస్తూ తన్ను వలె ఇతన్ని ఆరాధించాలా, ఈ ఆజ్ఞలు పాటించాలా. ఎప్పుడైతే నువ్వు దేవుని మహింపరచాలనుకుంటావో ఆయన ఆజ్ఞలు పాటించకపోతే నువ్వు దేవునికి ఇష్టుడు కాదు నీకు. కాబట్టి నువ్వేం చేయాలా? పూర్ణ ఆత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణముతో నువ్వు ఆరాధించాలా, తన్ను వలె ఇతన్ని ప్రేమించాలా. చూడండి, మనం చూసినట్లయితే దేవుడు ఉపమాన రీతిగా 100 మందికి అధికారి అయిన ఆ యొక్క అపోస్తుల కార్యాలు చెప్తాడు ఆయన. 10వ అధ్యాయంలో ఏమంటాడంటే, 100 మందికి అధికారి అయిన కొర్నేలి, శతాధిపతి ఆయన. శతాధిపతి ఎవడు? కొర్నేలి. కొర్నేలి 100 మందికి అధికారి. ఆ 100 మందికి అధికారి అయిన కొర్నేలి ఏం చేస్తాడు? ఆయన ఎప్పుడు దీవారాత్రులు ప్రార్థన చేస్తూ ఉంటాడంట. ఈ దీవారాత్రులు ప్రార్థన చేస్తూ ఉండి, అంతేకాకుండా తన కుటుంబానంతా కూడా దేవుని నడిపిస్తూ, ఆయన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క సర్వెంట్ కూడా దేవుని ఆరాధించి మహిమ ఘనపరుస్తారంట. అంతేకాకుండా అందరికి సువార్త ప్రకటిస్తూ ఎల్లప్పుడూ ప్రార్థనాపరుడుగా ఉంటాడు. చూడండి, ఆయన వెలుగు, దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలని, వెలుగులోనికి రావాలని ప్రయాసపడ్డాడు. ఏం చేస్తాడు? దేవుని యందు భయభక్తులు కలిగి, ఆయన కుటుంబం అంతా భయభక్తులు కలిగి దేవుని ఆరాధించి మహిమ ఘనపరుస్తున్నారు. అంతేకాకుండా ఆయన ఏం చేశాడంటే, తన్ను వలె ఇతన్ని ప్రేమించే మరి అనేకులకు ఆయన ఏం చేసినాడు? ధర్మకార్యాలు చేసినాడంట. ధర్మకార్యాలు. ఆయన 100 మందికి అధికారి, ఒక శతాధిపతిగా అనేక దేవునికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఆ ఉద్యోగాన్ని నిర్వహిస్తూ ఆయన ఏం చేస్తాడు? అనేకులకు, పేదలకు, అనేకులకు సహాయం దయచేస్తూ అనేకులు మారుమనసు పొందడానికి ఆయన ప్రార్థన చేస్తూ అందరు నడిపించినాడు దేవుడు. కాబట్టి అక్కడ ఏమైపోయింది? దేవుడు ఎప్పుడైతే ఆయన ఆ విధంగా తన్ను వలె ఇతన్ని ప్రేమించినాడో, అతడు పూర్ణాత్మతో పూర్ణ విశ్వాసంతో బలపడినాడో, తన్ను వలె ఇతన్ని ప్రేమించి రెండు ఆజ్ఞలు పాటిస్తాను, ఏం చేస్తాడు? దేవుడే దేవుని యొక్క సన్నిధిలోంచి ఆయనకి దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క వర్తమానం ఎవరు తీసుకొచ్చారు? దేవుని దూత తీసుకొచ్చిందంట. అయ్యా కొర్నేలి, నీ ప్రార్థన దేవుడు ఆలకించినాడు. చూసినాడా? ఆయన ఒకప్పుడు చీకట్లో ఉన్నాడు. ఆయన ఏం చేసినాడు? దేవుని ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ దేవుని ఆజ్ఞలు పాటించినాడు. కాబట్టి ఆయన ఏమైపోయినాడు? దేవుని యొక్క వెలుగులోనికి వచ్చినాడు. కాబట్టి వెలుగు వస్తానే ఎక్కడి ప్రకాశ్ దేవుని సన్నిధిలోంచి దేవదూత వచ్చి ఆయన వెలిగిస్తాడు. అయ్యా, నువ్వు చేసే ధర్మకార్యాలు, ప్రార్థన దేవుడు విన్నాడు, దేవుడు నిన్ను మహింపరుస్తున్నాడు. నువ్వేం చేయాలి అప్పుడు?
సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించి అనేకులు రక్షణ పొందే భాగ్యం చేయాలా, అనేకులు బాప్తిసం పొందుకునే భాగ్యం చేయాలంటే ఆయన బలహీనుడు కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? ఒక ప్రవక్తని ఏర్పాటు చేస్తాడు. నువ్వు పోయి ఆయన పిలుచుకొని రా ఆయన్ని. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనమందరం కూడి ఉంటాము. మనందరం కూడినప్పుడు ఇక్కడ ఉండే ప్రజలు మనందరం దేవుని బిడ్డలంతా ఏం చేస్తారు? తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వారు. కానీ తెలిసిన వాళ్ళు కొంచెం ఏం చేయాలా? దేవుని సువార్త ప్రకటించాలి. కాబట్టి ఏం చేస్తారు? కొంతమంది సేవకులు ఏం చేస్తారు? దేవుని సువార్త ఎందుకు ప్రకటిస్తారు? హృదయంలో దేవుని యొక్క వాక్యము నిలబడాలా, స్థిరపడాలని చెప్పి ప్రకటించినప్పుడు అదేమైపోతుంది? ఆ సువార్త అనేకులకు దేవుని వెలుగునిస్తాడు. కాబట్టి అక్కడ ఒక పేతురుని పిలుచుకొచ్చి ఆ సువార్త విన్నప్పుడు అందరూ ఏం చేసినారు? ఆత్మ బలం పొందుకున్నారంట. పరిశుద్ధాత్మ దిగిందంట వాళ్ళంట. అంతేకాకుండా ఆయన ఒక మాట చెప్తాడు, అయ్యా వీళ్ళందరూ కూడా బాప్తిసం తీసుకోవాలయ్యా, దేవుడు ఆటంకం ఏం లేదు, వీరందరూ కూడా దేవుని బిడ్డలు, దేవుని పరిచర్య చేసినారు, దేవుని ఇక బిడ్డ వాళ్ళు ఏం చేయాలా? దేవుని కొరకు వాడబడాలి. కాబట్టి వాళ్ళందరూ బాప్తిసం. కాబట్టి ఇక్కడ ఏం చేసినాడు? మా ఇతర పట్టాల శతాధిపతి ఏం చేసినాడు? ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. అంతేగాని ఆయనకి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ధర్మకార్యాలు చేసినాడు. కానీ ఇప్పుడేమైపోయినాడు? అనేకులకు సువార్త ప్రకటించి అనేకులు బాప్తిసం దేవుని సన్నిధికి తీసుకొచ్చేదానికి కారకుడైనాడు. అదే నువ్వు నువ్వేం చేయాలా? వాక్యం వింటాము, ప్రార్థన చేస్తుంటే అది కాదు, అది నీలో ఉండే మార్పు రావాలా. అప్పుడు నువ్వు చీకటిలోంచి వెలుగుకు రావాలా, వెలుగు సంబంధాలుగా ఉండాలి. నువ్వు వెలుగు రావాలంటే ఏం చేయాలా? నువ్వు సువార్త ప్రకటించాలా. సువార్త ప్రకటించినప్పుడు దేవుడు నీలో గొప్ప వెలుగునిస్తూ నువ్వెవరైతే సువార్త ప్రకటిస్తావో వాళ్ళు దేవుడు ముట్టుతాడు, వాళ్ళని ఆశీర్వదిస్తాడు, బలపడతాడు. అనేక విధాలు దేవుడు దీవించి వాళ్ళని దేవుని సన్నిధిలో ఒక పనిముట్టుగా వాడబడతాడు. కాబట్టి కొన్నే కాదు, మార్త మరియ ఏం చేసినారు? దేవుడు యేసు ప్రభుల వారైతే అక్కడ వాక్యం ప్రార్థన చేస్తా ఉంటే మరియ ఏం చేసింది? దేవుని పాద సన్నిధిలోకి వచ్చింది. దేవుడు ఏం చెప్తాడో, యేసు ప్రభు ఏం చెప్తాడో వినింది. మార్త ఏం చేసింది? ఆమె సొంత పనుల్లో ఉండిపోయింది. కానీ అక్కడ చూసినారా, ఇద్దరు అక్క చెల్లెళ్ళే, ఇద్దరు దేవుడి దగ్గర మొరపెట్టడానికి వచ్చి దేవుడు ఆ ఇంటికి వచ్చినాడు. వచ్చినప్పుడు దేవుడు ఒక మరియ ఏం చేసింది? మారు మనసు పొంది. మార్త ఏం చేసింది? మారు మనసు పొందలేదు. సో అక్కడ ఎవరు వచ్చినారు? అదేవిధంగా నీ హృదయంలో, నా హృదయం యేసు ప్రభు వస్తాడు. వచ్చినప్పుడు నువ్వేం చేయాలా? దేవునికి లోబడాలా, వాక్యం వినాలా, వాక్యంలో ఉండే భారాన్ని మోస్తూ నువ్వు కూడా ఏం చేయాలా? కష్టం నష్ట బాధల్లో దేవుని కొరకు జీవించాలా. ఇది చేయాలి మనం. కాబట్టి ఈరోజు నువ్వు మార్తగా మరియగా ఉంటున్నావు, మార్తగా నువ్వు పరిశీలించుకో. మార్త అంటే ఒక స్త్రీ, కానీ ఆ స్త్రీ ఏం చేసింది? దేవుని యొక్క పాద సన్నిధిలో కూర్చొని చెప్పేది వినింది. చూసారా? అవును, మనం కూడా ఇప్పుడు వాక్యం విన్నాము, దేవుని యొక్క మాటలు విన్నాము కాబట్టి మనం హృదయంలో దాన్ని భద్రపరచుకొని దాని ప్రకారం నడవాలి. మనం నడిచేటప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ఇందువల్ల మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతోను మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, ఆత్మపూర్వకులై ఉండాలంట. కొంతమంది ఏం చేస్తారు? మద్యం వాడతారు. ఆ మద్యం ఏం చేస్తుంది? మద్యం చేసే వాళ్ళని ఏం చేస్తారు? వాళ్ళు జ్ఞానం ఇదు, మైండ్లో ఏం చేస్తుంది? అది బొద్దుబారిపోయి ఏం చేస్తుంది? వారు మంచి చేయకుండా చెడ్డే చేస్తారు. మద్యం అంటే అది ఇదే కాదు, మద్యం తాగేదే కాదు. మనము అనేక కార్యాలు చేస్తాము, దొంగతనం, మోసము, అన్ని కార్యాలంతా కూడా నిన్ను ఏం చేస్తుంది? దేవునికి దూరం. కాబట్టి నువ్వు ఏం చేయాలా? దేవునికి దగ్గర రావాలంటే దేవుని వెలుగు ప్రజలుగా ఉండాలి, చీకటి ప్రజలుగా ఉండకూడదు. మనం వెలుగు ప్రజలుగా ఉండాలంటే మనం ఏం చేయాలా? మనము మత్తు అనేది ఈ యొక్క మైండ్లో నువ్వు ఏమి తలిచినా ఏం చేసినా దేవుని కొరకే నీ శరీరము అది వాపడం. మరి ఈ మైండే కారణం. మన ఈ యొక్క తలలో ఉన్నటువంటి ఆ యొక్క మెదడు ఏం చేస్తుంది? మనల్ని ఈ నరాల కండరాలంతా కూడా మనల్ని నడిపిస్తుంది. కండ్లకు, చేతులకు, ముక్కు, నోరుకు అన్నిటికీ అక్కడి నుంచే మనకు రక్తం ప్రవేశ శ్వాస, దేవుని శ్వాస ఇచ్చినాడు కాబట్టి ఆ శ్వాస మూలంగా మనం ఏం చేస్తాము? ఆ మెదడులో ఉన్న మొత్తం మన బలపరచ తిరుపతి. కాబట్టి మనం ఏం చేయాలా? ఆ దేవుని యొక్క సన్నిధిలో ఒక పనిముట్టుగా వాడాలంటే నువ్వు దేవుని వాక్యం విని దాని ప్రకారం నడవాలా. నువ్వు మత్తుడై ఉండకూడదు. కాబట్టి మనం ఇక్కడ చెప్పిన మాట ఏం చెప్తున్నాడు? దేవుని యొక్క మాట ఏం చెప్తున్నాడు అంటే చూడండి, మనం ఏం చేయాలంట? ఆత్మపూర్లై ఉండాలా. ఆత్మపూర్లై ఉండాలంటే ఏం చేయాలా? కీర్తనతోనూ సంగీతంతోనూ పాటలు పాడుతూ ఉండాలా. ఆత్మ సంబంధమైన పాటలు మీ హృదయంలో ఉండాలా. ప్రభువును గూర్చి పాడుతూ సంతోషంగా కీర్తించాలా. ఆయన యేసు ప్రభు నామంలో నువ్వు ఎప్పుడైతే ఆ వెలుగుకు వచ్చినావో ఏం చేస్తావు నువ్వు? పాటలతో దేవుని మహిమపరుస్తావు, స్తుతిస్తావు, ఆరాధిస్తావు, మహిమపరుస్తావు. ఇది ఏం చేసినప్పుడు ఏమైపోతావు నువ్వు? దేవుడు నిన్ను పిలుస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఒక పనిముట్టుగా వాడబడతావు. ఈ లోకంలో అందరూ మొట్టమొదట దేవుని యొక్క సంబంధులే కాబట్టి దేవుడు దీవించి ఆశీర్వదించి కటాక్ష బలపరచును గాక. దేవుని యొక్క మాట మన హృదయంలో మనం భద్రపరచుకోవాలని, దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసుకుంటామండి. మిక్కిలి ప్రేమ నమ్మకం పలుకుతున్నాం. ఇక్కడ ఉన్న మేమందరూ కూడా ప్రభా, చీకటి సంబంధులు కాకుండా ప్రభా, వెలుగులోనికి రప్పించినావు, వెలుగు మాకు ఇచ్చినావు ప్రభా. వెలుగులో జీవం గల దేవుని సత్యమైన మార్గం నడిపించినావు. వెలుగును మాకు ఇచ్చి ప్రభా, వెలుగు నడుస్తుండగా ప్రభా, అపవాది శోధించకుండా, అపవాది ఎంత మాత్రం మాతో ఉండకుండా, అపవాది మమ్మల్ని బలహీనపరచకుండా ప్రభా, నా యేసుక్రీస్తున బలపరచు, స్థిరపరచు ప్రభా. మేము ప్రార్థన చేసుకో ఈ యొక్క ప్రభుదినంలో ప్రపంచమంతా కూడా యేసు నామం ఉచ్చరించుండగా ప్రతి ఒక్క నామాన్ని మీరు వింటూ ప్రభా, యేసు నామాన్ని వింటూ ప్రభా, ప్రతి ఒక్కరు మారు మనసు పొందే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసేటువంటి దీవించండి, ఆశీర్వదించండి, కనికరించి కటాక్ష బలపరిచి స్థిరపరచమని ఈ కొద్ది ఆరాధన ప్రభా మీరే మాకు మేము వెలుగు సంబంధులుగా ఉండలాగానే దీవించమని, వెలుగులో మమ్మల్ని స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం ప్రభా. ఆమేన్, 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 ఆమేన్.